దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. ఈరోజు ఈ వీడియో చేయగల కారణం ఏంటంటే, అసలు యేసు ప్రభు వారే సిలువలో ఎందుకు మరణించాలి అనే ప్రశ్న అనేక మందిలో ఉండిపోయింది. కనుక ఆయన ఎందుకు మరణించాలి అనే మాటకు జవాబు హెబ్రీయులకు పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనములో ఈ విధంగా వ్రాయబడుతున్న మాటను మనం సరిచూద్దాం. మరణ శాసనం ఎక్కడ ఉండునో అక్కడ మరణ శాసనం రాసిన వారిని మరణము ఆవశ్యకం. ఆ ఆ శాసనం రాసిన వాడు మరణము పొందితేనే కానీ అది చెల్లును. అది వ్రాసిన వాడు జీవించుచుండగా అది ఎప్పుడైనా చెల్లునా అని. అంటే ప్రభువారు క్రీస్తు వారు మనిషి యొక్క మరణ శాసనాన్ని రాశాడు. నూట ముప్పై తొమ్మిదో కీర్తన పదహారవ చరణములో భక్తుడు అంటాడు, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములు ఒకటైన కాకమునుపే నా దినములన్నీ కూడా నీ గ్రంథములో లిఖించబడి ఉన్నవని. అంటే మనిషికి మరణ శాసనం రాసిన వారు ఆయననే. కనుక ఆ శాసనం రాసిన వాడు చనిపోవాలి. చనిపోతేనే ఆ మరణ శాసనం రాసిన దానికి విలువ ఉంటుంది. అతను బ్రతికుండగా ఆ మరణ శాసనానికి విలువ లేదు కనుక క్రీస్తు ప్రభువారు మన కొరకు చనిపోయారు. ఆమేన్.